తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఏపీ నిర్మిస్తోన్న గోదావరి బనకచర్ల ప్రాజెక్టుపై బుధవారం రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఎంపీల సమావేశం ఏర్పాటు చేసింది. సాయంత్రం నాలుగు గంటలకు సచివాలయంలో ఎంపీలు భేటీ అవుతారు. ఎంపీల సమావేశానికి cmrevanth reddy హాజరు కానున్నట్టుగా ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడించారు. ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ ఆధ్వర్యంలో ఎంపీల భేటీ కొనసాగనుండగా ఇప్పటికే రాజ్యసభ, లోక్సభ ఎంపీలకు ప్రభుత్వం ఆహ్వానం పంపింది. తెలంగాణ ప్రభుత్వంపై కాళేశ్వరం కమిషన్ సీరియస్ అయింది. గత ప్రభుత్వంలోని కేబినెట్ మినిట్స్ ఇవ్వాలంటూ ప్రభుత్వానికి మూడోసారి లేఖ రాసింది. కేబినెట్ మినిట్స్ ఇవ్వాలని ఇప్పటికే రెండుసార్లు లేఖ రాసింది కమిషన్. ఇంజనీర్లు ఓపెన్ కోర్టు స్టేట్మెంట్ తర్వాత ఓసారి, ఐఏఎస్ అధికారుల విచారణ తర్వాత మరోసారి లేఖ రాయగా, kcr స్టేట్మెంట్ తర్వాత మూడోసారి ప్రభుత్వానికి కమిషన్ లేఖ ఇచ్చింది. గతంలో రాసిన లేఖలకు పూర్తి సమాచారం ప్రభుత్వం ఇవ్వలేదు. కమిషన్కు మినిట్స్ ఇవ్వాలా వద్దా అని కేబినెట్లో సర్కార్ చర్చించుకుంటోంది. ఇక ఫోన్ ట్యాపింగ్ కేసులో పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో కాంగ్రెస్ నాయకుల ఫోన్ ట్యాపింగ్ జరిగిందని మహేష్ కుమార్ గౌడ్ ఆరోపించారు. ఫోన్ ట్యాపింగ్ హేయమైన చర్య అని ఆయన విమర్శించారు. తమ మూవ్మెంట్స్ అన్ని కూడా ట్రాక్ చేశారని అంటున్నారు. ఈ ఫోన్ ట్యాపింగ్ లిస్టులో సీఎం రేవంత్ సహా ఆరు వందల యాభై మందికి పైగా కాంగ్రెస్ నేతల ఫోన్ నెంబర్లు ఉన్నాయని చెప్పారు ఆయన.
రెండు వేల ఇరవై ఒకటిలో రేవంత్ రెడ్డి గారు పీసీసీ అధ్యక్షుడిగా, నేను వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన తర్వాత చాలా సందర్భాల్లో మా మూవ్మెంట్ ని వారు క్రాక్ చేయడం, మా మూవ్మెంట్ అంతగా వారికి తెలుస్తుందంటే మా ఫోన్లు ట్యాపింగ్ లో ఉన్నాయని అనుమానం వచ్చి ఆనాడు చీఫ్ సెక్రటరీ కంప్లైంట్ చేయడం కూడా జరిగింది. ఇవాళ వాస్తవాలు బయటకు వచ్చాయి. బీఆర్ఎస్ ప్రభుత్వం, ఆనాటి ముఖ్యమంత్రి kcr, కేటీఆర్లు సిగ్గుతో తల వంచుకునే విధంగా జరిగినటువంటి కార్యక్రమం, ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని అవహేళన చేసే కార్యక్రమం. ఏ రాజకీయ నాయకుడు, రాజకీయ పార్టీ ఉండకూడదు, మే ఉండాలి శాశ్వతంగాని చెడు ఆలోచనతో ఇలాంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినట్టుగా అర్థమవుతా ఉంది. మేము ఇవాళ అర్థమవుతోంది, రెండు వేల పద్దెనిమిదిలో మేము ఓడిపోవడం కారణం కూడా మా నాయకుల ఫోన్లను ట్యాపింగ్ లో ఉండడం, ఎప్పటికప్పుడు వారి మూవ్మెంట్ ట్రాక్ చేయడం వల్లే ఓడిపోయామనిపిస్తా ఉంది. రెండు వేల ఇరవై రెండు నుంచి సీనియర్ కాంగ్రెస్ నాయకుల ఫోన్లను కూడా ట్యాపింగ్ లో ఉన్నాయి. ఇవాళ సిట్ అధికారులు చూపించిన లిస్ట్ లో దాదాపు ఆరు వందల యాభై మంది సీనియర్ కాంగ్రెస్ నాయకుల యొక్క ఫోన్లు ట్యాపింగ్ లో ఉన్నాయి. రేవంత్ రెడ్డి గారిది, నాది, ఆనాడు యాక్టివ్ గా ఉన్నటువంటి అనిల్ యాదవ్ గారిది, గాలి అనిల్ గారిది, వారితో పాటు చాలా మంది కాంగ్రెస్ ఫోన్లు ట్యాపింగ్ లో జరిగినాయని ఇవాళ వాస్తవాలు బయటకు వస్తా ఉన్నాయి. ఏ రకంగా అధికారాన్ని దుర్వినియోగం చేశారో అర్థమవుతా ఉంది. ఏ హోదా లేనటువంటి ఒక రిటైర్డ్ అధికారిని దేశ చరిత్రలో ఎక్కడ లేని విధంగా ఇంటెలిజెన్స్ చీఫ్ గా పెట్టి ఇలాంటి దుశ్చర్యకు పాల్పడడం అనేది సిగ్గు చేయడం విషయం. వారిని ఐజీ హోదాలో కూర్చోబెట్టి ప్రతి రెండు నెలలకి చీఫ్ సెక్రటరీ ఈ ఫోన్ ట్యాపింగ్ మీద రివ్యూ చేయాల్సి ఉండగా కూడా దాదాపు సంవత్సరం పాటు రివ్యూ చేయకుండా, మాలాంటి వాళ్ళ పేర్లన్నీ కూడా మా పూర్తి పేరు దానిలో మెన్షన్ చేయకుండా మమ్మల్ని నక్సలైట్ సింపథైజర్గా మా ఫోన్లు ట్యాప్ చేశారంటే ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితో రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాలి. సిట్ అధికారులు దీని మీద విచారణ జరుపుతా ఉన్నారు. హీనమైనటువంటి చర్యకు పాల్పడిన రాజకీయ నాయకులు కావచ్చు, ఆనాడు అధికారులు కావచ్చు, ఎవరిని కూడా ఉపేక్షించకుండా.
తెలంగాణను ఒక పక్క అభివృద్ధి చేస్తుంటే బీఆర్ఎస్ నేతలు మాత్రం తమ ప్రభుత్వంపై గగ్గోలు పెడుతున్నారన్నారు డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క. పదేళ్ల పాటు డబుల్ బెడ్రూమ్ ఇళ్లు, వడ్డీ లేని రుణాలు, ఉచిత విద్యుత్, నిరుద్యోగులకు ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు బీఆర్ఎస్ ప్రభుత్వం ఎందుకు కల్పించలేకపోయిందని ప్రశ్నించారు. ప్రజా సమస్యలపై నిరంతరం కృషి చేసే ప్రజా ప్రతినిధులు ఉండడం ఈ ప్రాంత ప్రజల అదృష్టం అని చెప్పారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే కరెంటు ఉండదని బీఆర్ఎస్ నేతలు తప్పుడు ప్రచారం చేశారని మండిపడ్డారు భట్టి విక్రమార్క.
పోతా ఉన్నాం. పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రక్షాళన చేసి యాభై ఆరు వేల ప్రభుత్వ ఉద్యోగాలు నియామక పత్రాలతో సహా రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకులకి ఒప్పజెప్పాం. ఇంకొక ముప్పై వేల మంది నిరుద్యోగ యువతి యువకులకి ఉద్యోగాలు ఇచ్చేటువంటి కార్యక్రమం ప్రాసెస్ లో ఉన్నదని చెప్పడానికి కూడా సంతోషిస్తా ఉన్నాను. ఉద్యోగాలు రానటువంటి నిరుద్యోగ యువతి కోసం ఎనిమిది వేల కోట్ల రూపాయలతో రాజీవ్ యువ వికాసం అనేటువంటి ఒక కార్యక్రమాన్ని తీసుకొని వచ్చి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్స్ ద్వారా వాళ్ళ సహాయ సహకారాలు అందించాలని చెప్పి పెద్ద ఎత్తున కార్యక్రమం తీసుకొని ముందుకు పోతా ఉన్నాం. డ్వాక్రా సంఘాలకు ఇచ్చేటువంటి వడ్డీ లేని రుణాల గురించి సంవత్సరానికి ఇరవై వేల కోట్లకు తగ్గకుండా వడ్డీ లేని రుణాలు ఇవ్వాలని చెప్పి మహిళల కోసం వడ్డీ లేని రుణాలు ఇచ్చే కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఈ సంవత్సరం ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు వడ్డీ లేని రుణాలు ఇచ్చాం. ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళల కోసం లక్ష కోట్ల రూపాయలు వడ్డీ లేని రుణాలు ఇచ్చే కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున తీసుకొని మహిళల కోసం ఆలోచన చేసి ముందుకు పోతా ఉన్నాం. ఈ రాష్ట్రంలో చదువుకుంటున్నటువంటి బిడ్డలకి ప్రపంచ స్థాయిలో ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ లో ఇంగ్లీష్ మీడియంలో విద్యా బుద్ధులు నేర్పించాలనేటువంటి ఆలోచనతో ఈ రాష్ట్రంలో వంద శాసనసభ నియోజకవర్గాల్లో వంద young India integrated residential school.
రాష్ట్ర సచివాలయంలో పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖపై మంత్రి సీతక్క సమీక్ష సమావేశం నిర్వహించారు. శాఖలో అమలవుతోన్న ప్రగతి పనుల పురోగతి, అలాగే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల అమలు, ఇతర పెండింగ్ అంశాలపై అధికారులతో సమీక్ష జరిపారు మంత్రి సీతక్క. సంబంధిత అధికారులకు మంత్రి పలు కీలక సూచనలు చేశారు. హైదరాబాద్లోని రాష్ట్ర ఉన్నత విద్యా మండలి ఎదుట బీజేవైఎం ధర్నాకు దిగింది. ఉన్నత విద్యా మండలిలో ఉన్న లోపాలు సరిచేయాలని బీజేవైఎం డిమాండ్ చేసింది. ఇంజనీరింగ్ కాలేజీలో అనేక అవకతవకలు జరుగుతున్నాయని, ఎన్ని ఫిర్యాదులు చేస్తున్నా ప్రభుత్వం పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు బీజేవైఎం స్టేట్ ప్రెసిడెంట్ మహేందర్. డొనేషన్ల పేరుతో అడ్డగోలుగా దోచుకుంటున్నారని ఆరోపించారు. పెండింగ్ స్కాలర్షిప్స్ విడుదల చేయాలంటూ డిమాండ్ చేశారు ఆయన.
చేయడాన్ని భారతీయ జనతా యువ మోర్చా అనేది వ్యతిరేకించడం జరుగుతుంది. ఈరోజు మేము అడుగుతా ఉన్న ప్రభుత్వాన్ని, ఏదైతే హయ్యర్ ఎడ్యుకేషన్లో ఉన్నటువంటి అండర్లో ఉన్నటువంటి ఏవైతే ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయో ఇంజనీరింగ్ వ్యవస్థను ఏర్పాటు చేసి ఆ సీట్ల యొక్క భర్తీ తర్వాత ఏదైతే మిగిలినటువంటి సీట్లని మేజమానం యొక్క సీట్లను అన్నిటిని కూడా దొడ్డిదారిన దొంగదారిన అత్యధికంగా సీట్లతో అత్యధికంగా ధనంతోని డొనేషన్ల పేర్లతోని అమ్ముకోవడాన్ని మేము కూడా వ్యతిరేకించడం జరుగుతుంది. సీఎం యొక్క ఇంటిని కావచ్చు అన్నిటిని కూడా ముట్టడించి మా యొక్క ప్రతాపం ఏందో మా యొక్క బలం ఏందో నిరూపించి పేదలకు అందరూ కూడా న్యాయం చేసేంత వరకు కూడా మా యొక్క పోరాటం కొనసాగుతుందని చెప్పేసి యొక్క సందర్భంగా తెలియజేస్తూ, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏవైతే ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయో ఆ ఇంజనీరింగ్ కాలేజీలు సీట్ల భర్తీ విషయాలలో అనేకమైనటువంటి అవకతవకలు ఉన్నాయని చెప్పేసి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో.
హైదరాబాద్లోని బస్ భవన్ వద్ద ఉద్రిక్తత నెలకొంది. బస్ ఛార్జీల పెంపుపై ఏబీవీపీ పోరుబాటు పట్టింది. ఆర్టీసీ క్రాస్ రోడ్స్ లో ఆందోళన చేపట్టారు విద్యార్థులు. తక్షణమే పెంచిన బస్ పాస్ ఛార్జీలు తగ్గించాలని డిమాండ్ చేశారు. ఆర్టీసీ ఎండీ సజ్జనార్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. పోలీసులు విద్యార్థుల మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. ఆందోళన చేస్తున్న ఏబీవీపీ కార్యకర్తలను అరెస్ట్ చేశారు. వివిధ పోలీస్ స్టేషన్లకు తరలించారు. తెలంగాణలో బీజేపీ అధికారంలోకి రావాలనేదే తమ లక్ష్యమన్నారు ఎమ్మెల్యే రాజాసింగ్. తెలంగాణకు బీజేపీ ప్రభుత్వం అవసరమని ఉద్ఘాటించారు. వ్యక్తిగత విభేదాలన్నీ విరిచి విడిచి ఐక్యంగా పనిచేద్దామని రాజాసింగ్ కోరారు. తన ఉద్దేశం ఎప్పుడూ సరళంగా నిష్కల్మషంగా ఉంటుందని చెప్పారు. కిషన్ రెడ్డి తమకు కొంత సమయం కేటాయించాలని కోరారు. కిషన్ రెడ్డి ఎక్కడైనా ఎప్పుడైనా సమావేశం నిర్ణయిస్తే తాము రావడానికి సిద్ధంగా ఉన్నామని తెలిపారు. తాము పార్టీని విభజించడానికి కాదని ఐక్యతను తీసుకురావడానికే కృషి చేస్తామని చెప్పారు. ఏపీ నగరపాలక సంస్థలు, పంచాయతీల ద్వారా వచ్చే వ్యర్థ పదార్థాల పరిష్కారానికి జీరో వేస్ట్ లక్ష్య సాధనకు కృషి సర్క్యులర్ ఎకానమీపై అధికారులంతా ఫోకస్ చేయాలన్నారు సీఎం chandrababu. వ్యర్థాల నుంచి సంపద సృష్టి అంశంపై అధికారులు, మంత్రులతో ముఖ్యమంత్రి సమీక్ష సమావేశం నిర్వహించారు. వ్యర్థాల నుంచి సంపద సృష్టి, వనరుల పునర్వినియోగంపై ఈ సమీక్షలో చర్చించారు. రాష్ట్రంలో సర్క్యులర్ ఎకానమీ పార్కుల ఏర్పాటుకు రాష్ట్ర ప్రభుత్వం యోచన ఉందన్నారు. సర్క్యులర్ ఎకానమీ కింద కేంద్ర ప్రభుత్వం గుర్తించిన పదకొండు రంగాల ద్వారా ప్రణాళిక సిద్ధం చేసినట్లుగా సీఎం తెలిపారు. మున్సిపల్ వాహనాలు, లిథియం బ్యాటరీలు, జిప్సం టైర్లు, రబ్బర్, ఎలక్ట్రానిక్, వ్యవసాయం, పారిశ్రామిక, ఆక్వా వ్యర్థాల నుంచి సర్క్యులర్ ఎకానమీ సృష్టించేలా కేంద్రం కార్యాచరణ అమలు చేయాలని, వీటికి అదనంగా గనులు, చేనేత, పశుసంవర్ధక శాఖలను గుర్తించినట్లు అధికారులు తెలియజేశారు.
పోలవరం బనకచర్ల ప్రాజెక్టుపై మంత్రి Nimmala Ramanaidu power point presentation ఇచ్చారు. పోలవరం బనకచర్ల ప్రాజెక్టు వల్ల ఎగువ రాష్ట్రాలకు ఎలాంటి నష్టం లేదని మంత్రి అన్నారు. ఏటా గోదావరి నుంచి మూడు వేల టీఎంసీల నీరు వృధాగా సముద్రంలోకి పోతోందని ఆయన వివరించారు. ప్రపంచంలోనే ఒక నదిలో ఒకే సమయంలో యాభై లక్షల క్యూసెక్లు ప్రవహించే నది గోదావరి మాత్రమే అని అన్నారు. పోలవరం వద్ద లభ్యమయ్యే గోదావరి వరద జలాలను మాత్రమే ఉపయోగించుకుంటామన్నారు. వృధాగా సముద్రంలోకి పోయే నీటిని మాత్రమే బనకచర్లకు తరలిస్తామన్నారు. ఎక్కడా నికర జలాలను వాడట్లేదని స్పష్టంగా చెబుతున్నామని నిమ్మల తెలిపారు. ఇక ఎగువ రాష్ట్రాలకు కేటాయించిన నీటిని వాడుకునే పరిస్థితి లేదని ఆయన వెల్లడించారు.
ఉప్పు నీటిలో కలిసిపోతున్నటువంటి పరిస్థితి. ఇది చరిత్ర, ఇది వాస్తవం అనే విషయాన్ని ముందుగా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ ఉన్నా. అటువంటి వృధాగా సముద్రంలో కలిసిపోయేటువంటి మూడు వేల టీఎంసీల నీరులో ఒక రెండు వందల టీఎంసీల నీరు, అంటే రోజుకి రెండు వందల టీఎంసీల చొప్పున వంద రోజులు రెండు వందల టీఎంసీల నీరుని మనం యొక్క పోలవరం బనకచర్ల ప్రాజెక్టుకు తీసుకురావాలనే ఉద్దేశమే ఈ ప్రాజెక్టు స్వరూపం అని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ పోలవరం బనకచర్ల ప్రాజెక్టు సంబంధించి మూడు సెగ్మెంట్లుగా దీన్ని మనం నిర్మాణంలో వెళ్తూ ఉన్నాం. అందులో సెగ్మెంట్ వన్ చూసినట్లయితే పోలవరం నుంచి బనకచర్ల, మరి పోలవరం నుంచి ప్రకాశం బ్యారేజ్ వరకు కూడా మరి సెగ్మెంట్ వన్ కింద, అదేవిధంగా సెగ్మెంట్ టూ చూస్తే మరి ప్రకాశం బ్యారేజ్ నుంచి నూట డెబ్బై మూడు టీఎంసీల సామర్థ్యంతో బొల్లాపల్లి రిజర్వాయర్ వరకు కూడా, అంటే ఆరు లిఫ్ట్ల ద్వారా ఈ సెగ్మెంట్ టూని, మరి అదేవిధంగా సెగ్మెంట్ త్రీకి సంబంధించి బొల్లాపల్లి రిజర్వాయర్ నుండి మూడు లిఫ్ట్లు, అదేవిధంగా రెండు టన్నెల్.
నంద్యాల జిల్లాలో ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి, మాజీ ఎమ్మెల్యే శిల్పా చక్రపాణి రెడ్డి మధ్య మాటల యుద్ధం నడుస్తోంది. ఒకరిపై ఒకరు సవాళ్లకు ప్రతి సవాళ్లు విసురుతున్నారు. శ్రీశైలం నియోజకవర్గంలో శిల్పా అరాచకాలు, భూదోపిడీ అక్రమాల చిట్టా లోకల్ రెడ్ బుక్ లో ఉన్నాయని విచారణ జరిపి జైలుకు పంపిస్తానని ఎమ్మెల్యే రాజశేఖర రెడ్డి హెచ్చరించారు. ఏడాది కాలంలో నూట యాభై కోట్ల నిధులతో శ్రీశైలం నియోజకవర్గంలో అనేక అభివృద్ధి పనులు చేపట్టామన్నారు. వైసీపీ పాలనలో శ్రీశైలం అభివృద్ధిని శిల్పా చక్రపాణి రెడ్డి గాలి కొదిలేశారని ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి ధ్వజమెత్తారు. టీడీపీ అవినీతి ఎమ్మెల్యేల్లో బుడ్డా రాజశేఖర రెడ్డి మొదటి స్థానంలో ఉన్నారని మాజీ ఎమ్మెల్యే శిల్పా చక్రపాణి రెడ్డి ఘాటుగా విమర్శించారు. కూటమి ఏడాది పాలన అట్రఫ్లాప్ అయిందన్నారు. మోసపూరితమైన హామీలిచ్చి ప్రజలను వెన్నుపోటు పొడిచిన ఘనత chandrababu కి దక్కుతుందని ఆయన ఎద్దేవా చేశారు.
మీరు పొడిచింది గ్యారెంటీ. ఏమైనా పెన్షన్ నువ్వు ఇచ్చింది ముష్టి మూడు వేల రూపాయలు అంటే వెయ్యి రూపాయలు పెంచాం మేము, రెండు వేలు ఇస్తే అంత ముందు. ఎన్ని ఎన్నిసార్లు ఇచ్చావా? సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు ముష్టి పడేసినట్టు పడేసి ఐదేళ్ళకు. మేము గతంలో రెండు వందల రూపాయలు మీ తండ్రి గారు రెండు వందల రూపాయలు ఇస్తే చంద్రబాబు నాయుడు గారు వెయ్యి రూపాయలు చేసి మళ్ళీ దాన్ని రెండు వేలు చేసి ఒకటేసారి మీ లెక్క కాదు వంద రెండు వందలు కాదు మళ్ళీ ప్రభుత్వం వస్తే నాలుగు వేలు చేస్తామని చెప్పాం, నాలుగు వేలు. పోయినసారి నువ్వు ఏమన్నా వికలాంగులకు డిజబుల్ క్యాండిడేట్స్కి ఏమైనా పెంచినావా? ఒక రూపాయి ఒక రూపాయి ఏమైనా పెంచినావా? ఇప్పుడు ఆరు వేల రూపాయలు మూడు వేలు చేసింది మేమే.
గతంలో నువ్వు రెండు వందలు ఇస్తా ఉంటే మూడు వేల రూపాయలు చేసినావు, ఇప్పుడు దాన్ని ఆరు వేల రూపాయలు చేసినావు. నడవలేని పరిస్థితి, మంచం మీద నుంచి లేయలేని పరిస్థితి ఉన్న వాళ్ళకు పదివేలు పదహైదు వేల రూపాయలు ఇస్తున్నాం. ప్రతి నెల ఒకటో తారీఖునే తెల్లవారుజామున ఐదున్నరకే స్టార్ట్ అవుతుంది, ఒకటే రోజు రాష్ట్ర వ్యాప్తంగా. నువ్వు చేసిన ఘనకార్యం ఏందా? ఈ పెన్షన్ వంచనికి మళ్ళీ వాలంటీర్లు ప్రభుత్వ ధనం దండగా నీ మనసులో పెట్టుకొని ప్రభుత్వ డబ్బు ఇచ్చి పనిచేస్తారు. ఇప్పుడే ఆ వాలంటీర్ వ్యవస్థ లేకుంటే పని జరగడం లేదా? ఒకటే రోజు అయిపోతుంది. రేషన్ షాప్ దుకాణాల్లో పదహైదు రోజులు రేషన్ ఇస్తా, ఎవరికి వీలు ఉన్నప్పుడు అప్పుడు పోయి తెచ్చుకుంటే వెసులుబాటు. నువ్వేం చేసినావు? దగ్గర దగ్గర ఏడు వందల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి ఒక బండ్లు తెచ్చినావు. రోడ్డు మీద నిలబడితే వాడు ఎండకు ఉండాల్సిందే, వానకు ఉండాల్సిందే. బియ్యం తడిచిపోయినా, బెల్లం తడిచిపోయినా, చక్కెర తడిచిపోయినా, తడిచిపోయినది ఇటు తీసుకోవాలి. ఏం మీరు సాధించేది ఐదేళ్లలో? సిగ్గు లేకుండా ఇప్పుడు మాట్లాడతావు.
ఒక నాలుగు వేల రూపాయల పెన్షన్ తప్ప, ఒక గ్యాస్ సిలిండర్ తప్ప, ఈ నెలలో వేసినటువంటి తల్లికి వందనం తప్ప మీరు చెప్పిన వాగ్దానాలు ఏమి ఇచ్చారో చెప్పాల్సిన అవసరం ఉంది. ఆ రోజు పదహైదు పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు మీకు పదహైదు వేల రూపాయలు చేసి సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు మీరు బ్యాంకులు వేసి మాట్లాడండి. ఈరోజు మూడు గ్యాసులు ఇస్తామన్నది సంవత్సరంలో ఎగరగొట్టి ఒక్క గ్యాస్ చేతిలో పెట్టారు. మూడు గ్యాసుల డబ్బులు బ్యాంకులు వేయండి. అదేవిధంగా రైతు భరోసా కింద మీరేమంటా ఉన్నారు? సెంట్రల్ గవర్నమెంట్ ఇది ఆరు వేలంట, వీళ్ళు ఇచ్చే పద్నాలుగు వేలు మూడు విడతలు వేస్తారంట. అంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు వేస్తా ఉంటే డబ్బు కాదా? ఈరోజు చూస్తే మళ్ళీ చేతగాక మూడు విడతలు అంటున్నారు సంవత్సరం తర్వాత. పాత గతంలో ఇరవై వేల రూపాయలు కూడా జమ చేయాల్సిన అవసరం ఉందని కూడా కోరుతా ఉన్నాం. అదేవిధంగా మా పిల్లల భవిష్యత్తు, ఆ రోజు మీ అందరికీ కూడా నిరుద్యోగ భృతి ఇస్తా మూడు వేలు అన్నారు. ముప్పై ఆరు వేలు బ్యాంకులు వేసి మాట్లాడండి మీరు ముందు, తర్వాత మాట్లాడదాం మీరు చేసినటువంటి గొప్ప కార్యాలు.
ఇక ఏపీ లిక్కర్ కేసులో A R head constable Madan Reddy ఆరోపణలను సిట్ ఖండించింది. లిక్కర్ కేసులో ఏడుగురు నిందితులను అరెస్ట్ చేశామని సిట్ తెలిపింది. కేసీరెడ్డి నుంచి చెవిరెడ్డికి భారీగా ముడుపులు అందినట్టుగా తేలిందని సిట్ వెల్లడించింది. ఈ నగదును ఎన్నికల వేళ ప్రజలకు పంచినట్లు తెలిసిందన్నారు. చెవిరెడ్డి వ్యక్తిగత గన్మెన్ మదన్ రెడ్డిని విచారణకు పిలిచామన్నారు. కానిస్టేబుల్ మదన్ రెడ్డి విచారణకు సహకరించలేదని సిట్ తెలిపింది. కానిస్టేబుల్ మదన్ రెడ్డి మా పేర్లు రాసి చనిపోతానని అధికారులనే బెదిరించాడని సిట్ ఆరోపించింది. లిక్కర్ స్కామ్ను పారదర్శకంగా విచారిస్తున్నామంది. ఇప్పటివరకు రెండు వందల మందికి నోటీసులు ఇచ్చి విచారించామన్నారు. మదన్ రెడ్డి ఆరోపణలు పూర్తిగా అవాస్తవాలని సిట్ తెలిపింది. ఈ కేసుపై డీజీపీ ఒక సీనియర్ అధికారితో ఉన్నత స్థాయి విచారణ చేయించమని రిక్వెస్ట్ చేశామన్నారు. ఇక వైసీపీ కీలక నాయకుడు మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి లుకౌట్ నోటీసులు జారీ అయ్యాయి. బెంగళూరులో ఉన్న చెవిరెడ్డికి ఏపీ పోలీసులు నోటీసులు ఇచ్చారు. చెవిరెడ్డిని అరెస్ట్ చేశారన్న టాక్ వినిపిస్తోంది. లిక్కర్ స్కామ్ కేసులో చెవిరెడ్డిపై ఆరోపణలు ఉండడంతో నోటీసులు జారీ చేసినట్లుగా తెలుస్తోంది. ఈ క్రమంలోనే బెంగళూరు విమానాశ్రయం వద్ద అధికారులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అడ్డుకున్నారు. ఆయన తిరిగి ఏపీకి పంపించారు. బెంగళూరు నుంచి శ్రీలంక రాజధాని కొలంబో వెళ్లే విమానం ఎక్కేందుకు ప్రయత్నిస్తున్న సమయంలో చెవిరెడ్డిని విమానాశ్రయ అధికారులు అడ్డుకున్నారని చెప్పారు. ఏపీలో వైసీపీ హయాంలో జరిగిన మద్యం కుంభకోణంలో వేల కోట్ల రూపాయల చేతులు మారాయన్న ఆరోపణలున్నాయి.
రేపు పల్నాడులో మాజీ సీఎం జగన్ పర్యటనపై ఉత్కంఠ నెలకొంది. సత్తెనపల్లి రెంటపాళ్లలో వైసీపీ నేత నాగమల్లేశ్వరరావు విగ్రహావిష్కరణకు వెళ్లాలని జగన్ నిర్ణయించుకున్నారు. అయితే జగన్ పర్యటనకు అనుమతి లేదంటున్నారు జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు. మరోవైపు వైసీపీ కేడర్ జగన్ టూర్ ఏర్పాట్లలో నిమగ్నమై ఉంది. వైసీపీ నేతలు అనుమతి కోరారని తమ డిపార్ట్మెంట్ అడిగిన వివరాలు వారు ఇవ్వట్లేదన్నారు. మాజీ సీఎం జగన్ సత్తెనపల్లి పర్యటనకు అనుమతి లేదన్నారు. లా అండ్ ఆర్డర్ సమస్య కారణంగా పర్మిషన్ ఇవ్వలేమని స్పష్టం చేశారు. తాము అడిగిన పత్రాలు ఇస్తే అనుమతి పరిశీలిస్తామన్నారు.
ప్రోగ్రామ్ని పూర్తి బాధ్యత ఇక్కడ తీసుకుంటున్నారు, ఎన్ని వెహికల్స్ వచ్చే అవకాశం ఉంది, ఇటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా అడగడం జరిగింది. వాటికి సంబంధించి ఇప్పటికి ఇంకా మాకు ఎటువంటి సమాచారం అందించి రాలేదు. అయితే ఈ ప్రోగ్రామ్కి సంబంధించి సత్తెనపల్లి డిఎస్పీ గారు, కన్సర్న్ ఆఫీసర్స్ అందరూ కూడా ఆ ప్రదేశాన్ని కానీ మొత్తం ఏదైతే ప్రపోజ్డ్ రూట్ ఉందో అంతా కూడా వెరిఫై చేయడం జరిగింది. వెరిఫై చేసి కొన్ని ఏవైతే దీనికి సంబంధించి ఉన్నాయో వాటిని సబ్మిట్ చేయడం జరిగింది. వాటిలో భాగంగా మొట్టమొదటిగా సుమారు ఒక డెబ్బై ఆరు కిలోమీటర్లు బై రోడ్డు వస్తున్నారు. ఈ వచ్చేటప్పుడు ఉన్నటువంటి కార్యకర్తలు కానీ మిగతా వాళ్ళు కానీ ఎంతమంది వస్తారనేటువంటిది పూర్తి సమాచారాన్ని అందించినారు. రెంటపాళ్ల విలేజ్లో ఏదైతే మనకి క్రోసూరు అచ్చంపేట వెళ్ళే రోడ్డు దగ్గర నుంచి ఈ ప్రపోజ్డ్ ప్లేస్ ఉందో ఇక్కడికి సుమారు ఒక ఐదు వందల నుంచి ఆరు వందల మీటర్ల ప్లే రోడ్డు ఉంది. చాలా నేరోగా ఉంది. దట్టు అది ఒక టెన్ ఫీట్ మించి లేదు అక్కడ. అక్కడికి ఇంత క్రౌడ్తో వెళ్ళడం కానీ, మళ్ళీ తిరిగి సేమ్ కాన్వాయ్ని అదే రూట్లో తీసుకురావడం కానీ, అక్కడ నుంచి ఎగ్జిట్ రూట్ కానీ.
ఇదిలా ఉంటే పల్నాడులో మాజీ సీఎం జగన్ పర్యటన ఉంటుందంటున్నారు మాజీ మంత్రి విడదల రజని. ఎన్ని ఆటంకాలు ఎదురైనా జగన్ పర్యటన జరుగుతుందన్నారు. జగన్ పర్యటనకు పోలీసులు ఎక్కడా లేని ఆటంకాలు సృష్టిస్తున్నారని, ఎన్ని ఆటంకాలు ఎదురైనా తగ్గేదేలే అన్నారు.
పోయినటువంటి రైతులు కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సంతోషంగా చేసుకునేందుకు అన్ని వెసులుబాటు కల్పించారు. రైతన్నల కోసం రైతు భరోసాను అందించాము. పంటల పెట్టుబడి కోసం రైతు భరోసా కేంద్రాలు తీసుకొచ్చాము. ఆ రైతు భరోసా కేంద్రాలు కూడా అదే గ్రామంలో విత్తనం సేకరించే దగ్గర నుంచి తిరిగి మళ్ళా అదే రైతు పండించినటువంటి పంట మద్దతు ధరకు ప్రభుత్వానికి అమ్ముకునేలాగా వెసులుబాటు కల్పించాం. ధరల స్థిరీకరణ నిధిని తీసుకొచ్చాము. ఇన్పుట్ సబ్సిడీలు రైతులకు అందించాము. గిట్టుబాటు ధర ఎప్పటికప్పుడు కూడా రైతుకు గిట్టుబాటు అయి రైతు సంతోషంగా ఉండేలాగా పెంచి రైతును సంతోషంగా చూసుకున్నటువంటి ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం. రాజని వైఎస్ఆర్ గారు ఏనాడైతే భావించారు.
ఛత్తీస్గఢ్ బీజాపూర్ జిల్లాలో మావోయిస్టులు ఘాతుకానికి పాల్పడ్డారు. పదకోర్మ గ్రామంలో ముగ్గురు పౌరులను మావోయిస్టులు చంపారు. ఇన్ఫార్మర్ల నెపంతో విద్యార్థి సహా ముగ్గురికి మావోయిస్టులు ఉరివేసి హత్య చేశారు.
ఆన్లైన్ బెట్టింగ్ ప్లాట్ఫామ్స్ పై దర్యాప్తు మళ్లీ స్పీడప్ అయింది. ఇందులో భాగంగా మాజీ క్రికెటర్ హర్భజన్ సింగ్, నటుడు సోను సూద్ను ఈడీ అధికారులు ప్రశ్నిస్తున్నట్లు తెలుస్తోంది. అయితే ఇప్పటికే మాజీ క్రికెటర్ యువరాజ్ సింగ్, రైనా, నటి ఊర్వశి రౌటేలాను అధికారులు ప్రశ్నించినట్లు సమాచారం. నిషేధిత బెట్టింగ్ ప్లాట్ఫామ్ల ప్రమోషన్స్ కు సంబంధించిన కేసు విచారణలో భాగంగా ప్రశ్నలు సంధించినట్లు సమాచారం. ఈ నిషేధిత ఆన్లైన్ బెట్టింగ్ ప్లాట్ఫామ్లకు పలువురు క్రికెటర్లు, బాలీవుడ్ తారలు ప్రచార ఒప్పందాలు చేసుకున్నట్లు ఈడీ అధికారులు గుర్తించారు. ఇందులో భాగంగానే వారిని విచారించినట్లు సమాచారం. అహ్మదాబాద్ విమాన విషాద ఘటన యావత్ దేశాన్ని దిగ్భ్రాంతికి గురిచేసింది. టేకాఫ్ అయిన ఎయిర్ ఇండియా ఫ్లైట్ క్షణాల్లో కుప్పకూలిపోయింది. ఆ దుర్ఘటనకు సంబంధించిన తాజాగా మరో వీడియో బయటకు వచ్చింది. ఈ ప్రమాదం జరిగిన భవనంలోని విద్యార్థులు ప్రాణభయంతో బాల్కనీ నుంచి కిందకు దూకారు. రెండు వేల ఇరవై ఐదు జూన్ పన్నెండు మధ్యాహ్నం లండన్ వెళ్లేందుకు అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి టేకాఫ్ అయిన విమానం కాసేపటికే ప్రమాదానికి గురైంది. ఫ్లైట్లోని రెండు వందల నలభై ఒక్క మంది ప్రాణాలు కోల్పోయారు. భవనంపై కూలడంతో పలువురు మెడికోలు సిబ్బంది సహా మరో ముప్పై మూడు మంది చనిపోయారు. విమానాశ్రయం సమీపంలో ఉన్న బీజే మెడికల్ కాలేజీ హాస్టల్పై పడిపోయింది. ఆ సమయంలో భవనంలోని విద్యార్థులు ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారు. కొందరు విద్యార్థులు రెండు మూడు అంతస్తులోని బాల్కనీల నుంచి బెడ్షీట్లు, తాళ్ల సాయంతో కిందకు దూకి ప్రాణాలు కాపాడుకున్నారు. ఇందుకు సంబంధించిన దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. భవనానికి ఒకవైపు ప్రమాదం కారణంగా భారీగా మంటలు చెలరేగగా మరోవైపు నుంచి విద్యార్థులు కిందకు దూకుతున్నట్టుగా ఆ వీడియోలో దృశ్యాలు నమోదయ్యాయి. ఇరాన్, ఇజ్రాయెల్ మధ్య కొనసాగుతున్న పరస్పర దాడులతో పశ్చిమాసియాలో ఆందోళనకర పరిస్థితులు నెలకొన్నాయి. ఇరు దేశాలు క్షిపణులు, డ్రోన్లతో పరస్పరం విరుచుకుపడుతున్నాయి. ప్రపంచం ఈ ఘర్షణలను నిశ్చితం నిశితంగా గమనిస్తోంది. ఇటువంటి పరిస్థితుల్లో ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు కీలక వ్యాఖ్యలు చేశారు. ఇరాన్ సుప్రీం నేత ఆయతుల్లా అలీ ఖమేనీని అంతం చేస్తేనే యుద్ధం ముగుస్తుందంటూ ఆయన వ్యాఖ్యానించారు. ఇజ్రాయెల్, ఇరాన్ మధ్య జరుగుతున్న యుద్ధం నాలుగో రోజుకు చేరుకుంది. పౌరులను లక్ష్యంగా చేసుకుంటూ దాడులు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఇరాన్, ఇజ్రాయెల్ ప్రభుత్వాలు తమ దేశ పౌరులు అప్రమత్తంగా మెలగాలని హెచ్చరికలు జారీ చేశాయి. అయితే Iran supreme leader Ayatollah Ali ఖమేనీతో పాటు ఆయన కుటుంబ సభ్యులను ఒక రహస్య బంకర్కు తరలించారని తెలుస్తోంది. ఇదిలా ఉంటే ఇరాన్, ఇజ్రాయెల్ వార్పై జీ సెవెన్ దేశాల కూటమి సంచలన ప్రకటన చేసింది. జీ సెవెన్ దేశాల ఇజ్రాయెల్కు మద్దతు ప్రకటించాయి. దాడులను ఇరాన్ విరమించుకోవాలని ప్రకటించారు. ఇరాన్ అణ్వాయుధాలను కలిగి ఉండకూడదని జీ సెవెన్ కూటమి స్పష్టం చేసింది. ప్రాంతీయ అస్థిరత, ఉగ్రవాదానికి ఇరాన్ కారణమని జీ సెవెన్ తెలిపింది. యుద్ధ ప్రభావంతో అంతర్జాతీయ ఇంధన మార్కెట్లపై అప్రమత్తంగా ఉండాలని జీ సెవెన్ దేశాలు సూచించాయి.
ఢిల్లీ ఇండిగో విమానానికి బాంబు బెదిరింపు కలకలం రేపుతోంది. ఫ్లైట్ కి బాంబు బెదిరింపు కాల్ రావడంతో నాగ్పూర్ ఎయిర్పోర్ట్లో ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేశారు. కొచ్చి నుంచి ఢిల్లీకి వెళ్తోన్న ఇండిగో విమానానికి బాంబు బెదిరింపులు వచ్చాయి. దీంతో నాగ్పూర్లో అత్యవసర ల్యాండ్ చేశారు. అప్రమత్తమైన అధికారులు ఇండిగో విమానాన్ని తనిఖీ చేస్తున్నారు. దేశీయ విమానయాన సంస్థ ఎయిర్ ఇండియాలో వరుస ఘటనలు ఆందోళన కలిగిస్తున్నాయి. మరో విమానంలో సాంకేతిక లోపం తలెత్తడం ప్రయాణికులను కలవరపాటుకు గురిచేసింది. అహ్మదాబాద్ నుంచి లండన్ వెళ్తున్న విమానంలో టేకాఫ్ ముందే సాంకేతిక లోపాన్ని గుర్తించారు సిబ్బంది. దీంతో విమాన సర్వీసును రద్దు చేసింది ఎయిర్ ఇండియా. అర్ధరాత్రి కూడా ఏఐ వన్ ఎయిటీ విమానం శాన్ ఫ్రాన్సిస్కో నుంచి కోల్కతా మీదుగా ముంబైకి వెళ్తోంది. అర్ధరాత్రి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలకు కోల్కతా విమానాశ్రయానికి చేరుకుంది. ఈ క్రమంలో విమానంలోని ఇంజిన్లో సాంకేతిక లోపం తలెత్తింది. దీని సిబ్బంది వెంటనే గుర్తించి అప్రమత్తమయ్యారు. భద్రత కారణాల రీత్యా ప్రయాణికులను విమానం నుంచి దించేశారు. దేశీయ స్టాక్ మార్కెట్లు నష్టాలతో ముగిశాయి. అంతర్జాతీయంగా నెలకొన్న ప్రతికూల పరిణామాలు సూచీలపై తీవ్ర ఒత్తిడిని చూపాయి. ముఖ్యంగా ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య యుద్ధ మేఘాలు మరింత దట్టంగా కమ్ముకుంటున్నాయన్న సంకేతాలు మదుపరుల సెంటిమెంట్ను దెబ్బతీశాయి. సెన్సెక్స్ రెండు వందల పన్నెండు పాయింట్ల నష్టంతో ఎనభై ఒక వేల ఐదు వందల ఎనభై మూడు వద్ద స్థిరపడింది. నిఫ్టీ తొంభై మూడు పాయింట్లు కోల్పోయి ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల యాభై మూడు వద్ద ముగిసింది. డాలర్తో పోలిస్తే రూపాయి మార్కం విలువ ఎనభై ఆరు పాయింట్ రెండు నాలుగుగా ఉంది. Eternal, Sun Pharma, Tata Motors, Bajaj Finance, IndusInd Bank షేర్లు ప్రధానంగా నష్టపోయిన వాటిలో ఉన్నాయి. Tech Mahindra, Asian Paints, Infosys, Maruti Suzuki, T C S షేర్లు లాభాలను ఆర్జించాయి.